హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇడ్లీ రుబ్బు తయారు చేయ విధానం చెప్తున్నాను చూడండి. ఈ గ్లాస్తో గ్లాస్ పప్పు మినపప్పు తీసుకోవాలి. 6 గంటలు బాగా నానబెట్టండి. నానబెట్టే ముందు మినపప్పును శుభ్రంగా 3 సార్లు కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో 3 గ్లాసులు రవ్వ నానబెట్టుకోవాలి. ఆ రవ్వ మనం ఇడ్లీ రుబ్బుతున్నప్పుడు నానబెట్టుకుంటే సరిపోద్దండి. రుబ్బు తయారవగానే రవ్వ శుభ్రంగా కడిగి ఇదిగోండి ఈ గిల గట్టిగా పిండి వేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు వేసి కలిపేసుకోవాలి. తర్వాత ఇదిగోండి పక్కన చూపిస్తున్నాను మీకు ఇడ్లీ రుబ్బు ఈ విధంగా తయారు చేసుకోవాలి. మరీ పలచగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఇదిగోండి రుబ్బు కలుపుతున్నాను చూడండి. పెద్ద మంట మీద 10 నిమిషాలు ఉంచుకొని మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఉడికిపోతే కట్టేయండి.